ప్రభుత్వం చేసే చట్టాలు ప్రజలకు ఉపయోగపడేలాగా, మంచి చేసేలాగా ఉండాలి కానీ హాని కలిగించేలాగా ఉండకూడదు. కానీ మన చట్టాలు చూస్తుంటే అన్ని కంటి తుడుపు చట్టాలుగానే కనిపిస్తున్నాయి. ఈ ధూమపానం ఉంది కదా, స్మోకింగ్, తర్వాత ధూమపానమైనా మద్యపానమైనా ఇటువంటి అడిక్షన్స్ విషయంలో ప్రభుత్వం తీరు విరుద్ధంగా ఉంటుంది. తాగుడుకు అలవాటు పడ్డ వాళ్ళు దానివలన కలిగే నష్టాలను గురించి ఎంత చెప్పినా అర్థం చేసుకోరు. ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుంటారే తప్ప ఆ దురభ్యాసాన్ని వదులుకోలేరు. ఇంకా మద్య నిషేధ చట్టాలను ఏదో కంటి తుడుపులాగా ప్రభుత్వం చేస్తుందే తప్ప దానివలన ఎటువంటి ప్రయోజనము లేదని అందరికీ తెలుసు. అదేవిధంగా ఒకవైపు సిగరెట్ కంపెనీలకు లైసెన్సులు ఇస్తూ సిగరెట్ ప్యాకెట్ పైన smoking is injurious to health అని కాషన్ వేస్తే ఏం ప్రయోజనం? పొగ త్రాగటం వలన తమకే కాదు, తనతో పాటు ఉండే భార్యా బిడ్డలకు కూడా టీబీ లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఇంకా ఎక్కువగా ఉంటుంది. పబ్లిక్ ప్లేస్లో స్మోక్ చేయకూడదని చెప్తారు. కొన్ని ప్రత్యేకమైన ప్లేసుల్లో పొగ తాగకూడదు అని కూడా బోర్డులు కనిపిస్తుంటాయి. మళ్ళీ చూస్తే స్మోకింగ్ ఏరియా అని అమ్మాయి లేదు, అబ్బాయి లేదు, వాళ్ళు స్మోకింగ్ చేసుకోవడానికి అవకాశాన్ని ఇస్తూ సౌకర్యంగా ఉండడానికి వాళ్ళకి విడిగా ప్లేస్ అలాట్ చేస్తున్నారనమాట. ఇవేవి అంటే ఇటువంటివి ఏవైనా కూడా ప్రాబ్లం సాల్వ్ చేయలేవు, జగమెరిగిన సత్యం కదా. మద్యం కానీ సిగరెట్టు బీడీలు కానీ ఉపయోగించడం పట్ల రెస్ట్రిక్ట్ చేయడం కాదు, అసలు వాటిని మ్యానుఫ్యాక్చర్ చేయకుండా రూల్ పాస్ చేయాలి. అది మాత్రం చెయ్యరు. ఫ్యాక్టరీలు మూసేస్తే ఎంతోమంది శ్రామికుల లైఫ్ ఏమైపోతుంది అని, జబ్బులు రాకపోతే డాక్టర్స్ ఏమవుతారు, హాస్పిటల్స్ ఏమవుతాయి, ఫార్మాస్యూటికల్స్ ఏమవుతాయి అని కుంటి సాకులు చెప్తారే తప్ప జీవితాలు నాశనమైపోతాయి అని ఆలోచించరు, పట్టించుకోరు. ఇదంతా కూడా ఒక పెద్ద వెబ్ అన్నమాట, అంటే సాలెగూడు అంతే. దాని నుండి తప్పించుకునే మార్గం లేదు. మరి మీరేమంటారు?